Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో తిరుపతి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా తిరుపతి మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ తిరుపతి మార్కెట్లో సాయంత్రం అయితే సరుకు దిగుతుంది ఫ్రెండ్స్. నైట్ అయితే ధరలు దిగుతాయి. తెల్లవారుజామున అక్కడ ఉండే వాళ్ళు తీసి అమ్ముతారనమాట. అలాగే ఈరోజు
ఈరోజు వచ్చింది శనివారము పదో తారీఖున రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే నెల.
మే నెల ఈ తిరుపతి మార్కెట్లో ముప్పై కిలోల బాక్సులు ఫ్రెండ్స్, త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు నా అన్నీ చూసుకుంటే కనుక అన్క్వాలిటీ టమాటాకు అన్నీ యాభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక వంద నుంచి నూట ఇరవై, నూట ముప్పై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచాయి friends. First quality top and top rate చూసుకుంటే కనుక నూట ముప్పై నుంచి నూట ఎనభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచాయి ఫ్రెండ్స్. ఈరోజు Tirupati market top and top నూట ఎనభై రూపాయలు. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.